జీతాలు లేవు, ఉద్యోగులకు జీతాలు లేవు, పెన్షనర్లకు పెన్షన్లు లేవు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ శాఖకు సంబంధించి ఒక్కరికి కూడా జీతాలు అయితే జమ చేయలేదు. దేవాదాయ శాఖ కమిషనరేట్ అధికారులు ఉద్యోగులకు ఉగాది పండుగ వస్తున్నా కూడా ఇప్పటి వరకు జీతాలు అందలేదు. ఆ శాఖకు సంబంధించిన జిల్లాలోని ఉద్యోగులందరికీ కూడా. అయితే ఈ శాఖకు సంబంధించి జిల్లాలోని ఉద్యోగులకు జీతాలు అందిన కమిషనరేట్లో ఓ అధికారి నిర్వాహకంతో అక్కడ పనిచేస్తున్న వారికి మాత్రమే అందలేదని తెలిసింది. కమిషనరేట్ ఉద్యోగులు ప్రతి నెల ఇంక్రిమెంట్లు ఉన్నవారు ఇతర ఉద్యోగుల జీతాలు అక్కడ వివరాలను కే సెక్షన్ సిబ్బంది రూపొందిస్తారన్నమాట. వాటిని డ్రాయింగ్ అండ్ డిస్బర్స్మెంట్ అధికారి DDO కేడర్లో ఉండే ఓ ఉప కమిషనర్ పరిశీలించాక సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేస్తారు. కొందరు ఉద్యోగులు ఇంక్రిమెంట్ల మొత్తాన్ని జీతాలను ఎక్కువగా పేర్కొంటూ కే సెక్షన్ సిబ్బంది బిల్లును సిద్ధం చేశారు. DDO వాటిని చెక్ చేయకుండా ఆమోదించి సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేసినట్లు తెలిసింది. తప్పులను గుర్తించిన పే అండ్ అకౌంట్స్ అధికారులు వాటిని తిరస్కరించారు. దీంతో మళ్ళీ బిల్లును అప్లోడ్ చేశాక ఎవరికి జీతాలు అందే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. సో ఈ విధంగా ప్రభుత్వం తప్పు లేకపోయినా ఉద్యోగులు చేసుకున్న తప్పు కారణంగానే జీతాలు పెన్షన్లు అయితే ఆగినాయి అనమాట. సో ఇది మనకు latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.